అందరికీ నమస్కారం. ముగ్గు వేసినప్పుడు ఈ తప్పులను అస్సలు చేయకండి. ఈ తప్పులు చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఒక్క పైసా కూడా మిగలదు. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తారు. అయితే ఇప్పుడున్న కాలంలో అమ్మాయిలకు ముగ్గు యొక్క విశిష్టత అంతగా తెలియదు. ఇంటి ముందు ఎందుకు ముగ్గు వేస్తారు? ముగ్గు వేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? అసలు ముగ్గు ఏ సమయంలో వేయాలి? ఎవరు వేయాలి? ఎవరు వేయకూడదు? మన హిందూ ధర్మంలో ముగ్గు గురించి ఏం చెప్పబడింది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ముగ్గు అందం కోసం వేసే సైడ్ డిజైన్స్ విషయంలో చేయకూడని తప్పుల గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఇప్పుడున్న కాలంలో ఇంటి ముందు బియ్యం పిండితో కన్నా పెయింటింగ్ ముగ్గులు ఎక్కువైపోయాయి. అసలు పెయింటింగ్ ముగ్గులు ఇంటి ముందు బియ్యం వేయకూడదని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు వాకిళ్లను శుభ్రంగా చేసి కడిగి చక్కగా బియ్యం పిండితో లేదా ముగ్గు పిండితో ముగ్గులు వేయాలి. ఇలా చేస్తేనే ఇంటిలో లక్ష్మీదేవి నిలుస్తుంది. అలాగే చాలామంది ఇంటి ముందు వేసే ముగ్గును కేవలం ముగ్గు పిండితోనే వేస్తారు. అలా వేయకూడదు. అందులో ఖచ్చితంగా బియ్యం పిండిని కలపాలి. ఇలా ముగ్గు పిండిలో బియ్యం పిండి కలపడం వలన ముగ్గు చాలా చక్కగా వస్తుంది. అలాగే దేవుడి గదిలో గుమ్మంపై వేసే ముగ్గు బియ్యం పిండితోనే వేయాలని పండితులు చెప్తున్నారు. మీరు గుమ్మాన్ని రంగురంగుల కలర్స్తో చక్కగా డిజైన్తో అలంకరించిన గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టాలి. అలాగే ఆ గుమ్మంపై బియ్య పిండితో ముగ్గు వేయాలి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా మంగళవారము, గురువారం, శుక్రవారం, శనివారాల్లో ఖచ్చితంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఎన్ని రోజులు చేయలేము అనుకునేవారు మంగళవారము లేదా శుక్రవారము ఇలా గుమ్మాలను అలంకరించుకోవచ్చు. లేదా గురువారం సాయంత్రం అలంకరించుకుంటే శుక్రవారానికి సరిపోతుంది. ఇక మిగిలిన రోజులలో గుమ్మంపై పూలు పెడితే సరిపోతుంది. మనలో కొంతమంది వేసిన ముగ్గు బాగానే ఉంది కదా, మరి ఎందుకు ఆ ముగ్గు కడగటం అని ఆ రోజు ఇంటి ముందు ముగ్గు వేయరు. ఇలా చేయటం వల్ల కూడా లక్ష్మీదేవి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మీరు ఎంత ముందు రోజు ఎంత పెద్ద వేసి ముగ్గు వేసినా నెక్స్ట్ డే ఆ ముగ్గును కడిగేసి వేరే ముగ్గును వేసుకోవాలి. మనం ఏ రోజు వంట ఆ రోజు చేసుకున్నప్పుడు ఏ రోజు ముగ్గును ఆ రోజున వేసుకోవాలి. మరికొంతమందికి ఉదయం కొన్ని రకాల కారణాల వల్ల ముగ్గు వేయడం అవ్వదు. అలాంటి వారు రాత్రిపూట వేసుకుంటారు. అయితే ఇలా వేయడం కూడా తప్పే అని శాస్త్రాల్లో చెప్పబడింది.
ఒకవేళ మీరు రాత్రి వేళ ముగ్గు వేయాలని అనుకుంటే 8 తర్వాత ముగ్గు వేయండి. ఇక ఉదయం పూట ముగ్గు వేసేవారు సూర్యుడు వచ్చేసాక అంటే బారెడు పొద్దెక్కాక ముగ్గు వేయకూడదు. 5:30 నుండి 6:30 లోపు ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ఏ ఇంటి ముందైతే ఉదయం 6:30 లోపు ముగ్గు ఉంటుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే కొంతమంది కడిగిన వెంటనే ముగ్గు వేయరు. తడి వల్ల ముగ్గు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. అయితే బాగా పొడివారే అంతవరకు ముగ్గు వేయకుండా ఉండకూడదు. తడి తడిగా ఉన్నప్పుడు ముగ్గు వేసేయాలి. పొడి బారిన నేలపై ముగ్గు వేయడం అంత మంచిది కాదు. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి ముందు ముగ్గు వేయకుండా ఏ స్త్రీ అయితే ఇంట్లో దీపం పెడుతుందో ఆ ఇంటిలో సుఖ సంతోషాలు కరువవుతాయి. తులసి చెట్టు దగ్గర మరి ఇంటిలో దీపం పెట్టే ముందు ఇంటి వాకిట్లో ముగ్గు ఉండేలాగా చూసుకోవాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకుంటే చాలా మంచిది. మీరు తులసి కోట చుట్టూ డిజైన్స్ కోసం కొన్ని డిజైన్స్ వేసిన బియ్య పిండితో లేదా ముగ్గు పిండితో ఖచ్చితంగా ముగ్గు వేయాలి. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ముగ్గు వేయమన్నాం కదా అని పెద్ద పెద్ద ముగ్గులు వేసి ఇతరులు నడవడానికి ఇబ్బంది పడేలాగా చేయకండి. మీ ఇంటి ముందు వేసిన ముగ్గు ఇతరులు తొక్కడం వల్ల వారికి ఎంత దరిద్రం పడుతుందో మీకు అంతే దరిద్రం పడుతుంది. కోపంతో ఇతరులను తిట్టుకుంటూ ముగ్గు వేయకూడదు. ఇంటిలో అలక్ష్మి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఏడుస్తూ కూడా ముగ్గులు వేయకూడదు. స్వచ్ఛమైన మనసుతో పూర్తి శ్రద్ధతో ముగ్గు వేయాలి. అలాగే ముగ్గు తక్కువ వచ్చిందని కాలితో చెరపకూడదు. కొంచెం చేతికి తడిపి పెట్టి ముగ్గును చెరపండి. ఇప్పుడు చెప్పిన తప్పులు మనలో చాలామంది ఏదో ఒక సందర్భంలో చేసే ఉంటారు. కాబట్టి జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేయండి. అలాగే ముగ్గు వేసే ముందు ఈ జాగ్రత్తలు పాటించండి. ఇంకొక విషయం ఏమిటంటే కూర్చొని ముగ్గులు వేయకూడదు. నడుము వంచి ముగ్గు వేయాలి. ఇలా చేయటం వల్ల మీకు మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. మీ శ్రద్ధంతా ముగ్గు పైనే ఉంటుంది. ఇక ఇప్పుడు ముగ్గు వేసిన తర్వాత గీసే సైడ్ డిజైన్స్ గురించి కూడా తెలుసుకుందాం. ముగ్గు వేసి దానికి రెండు వైపులా పిండేసి అడ్డగీతలు గీస్తే అప్పుడు అక్కడ మంగళకరమైన కార్యాలు ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తున్నారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయడం ఆచార్యం. అలా వేసిన చిన్న ముగ్గు కూడా అడ్డుగీతలు తప్పనిసరి. మనం ఆచరించే ఏ ఆచారము మూఢనమ్మకం కాదు. నక్షత్రం ఆకారం వచ్చేలాగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులలో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఎంత తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వలన మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరిచేరనివ్వవు. అందుకే ఏ ముగ్గునైనా తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞకుండం మీద 4 గీతలతో కూడిన ముగ్గు వేయాలి. దైవ కార్యాలలో కూడా 4 గీతలతో కూడిన ముగ్గును వేయాలి. నూతన వధూవరులను తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుప్రక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెప్తూ ఉన్నాయి. నిత్యం ఇంటి ముందు వెనక భాగంలో తులసి మొక్క దగ్గర దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు వేయాలి. అలాగే శాస్త్రం ఏ ముగ్గు ఎక్కడ వేయాలో కూడా చెప్తుంది. నూతన వధూవరులు తొలిసారి ఈ భోజనం చేసే సమయంలో అక్కడ పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. శివాలయంలో 8 పలకల ముగ్గులు, అష్టలింగాల ముగ్గు వేస్తారు. అమ్మవారి ఆలయంలో అష్టదళ ముగ్గులు, శ్రీ చక్రాలు ముగ్గులు వేస్తారు. అందుకే ముగ్గే కదా తేలిక తీసుకోకండి. ప్రతి ముగ్గులోనూ మనకు తెలియని దేవతా చక్రాలు ఉంటాయని గుర్తించండి. ముగ్గుల వెనక సామాజిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రకాల రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూసే ముగ్గుల ప్రస్తావన రామాయణము, భాగవతం, మహాభారతంలోనే ఉందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయటం వల్ల సంపద పెరుగుతుందని, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని ఆహ్వానించేందుకే లోగిలి ముందు రంగోలీ వేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయని, అందులోనూ స్వస్తిక్, గోపద్మ, గద, శంఖం వంటి డిజైన్లను వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోయి ప్రశాంతత లభిస్తుందని వృద్ధులు చెప్తుంటారు. ఉదయాన్నే బియ్యపిండితో ఇంటి ముందు ముగ్గులు వేయటం వల్ల ఇంటి సమీపంలో ఉండే పక్షులు, పావురాలు, చీమలు, పిచ్చుక, కాకితో పాటు ఇతర కీటకాల కడుపు నింపేందుకు ఉపయోగపడతాయి. అంతేకాదు, ముగ్గులు వేయటం వల్ల గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి జ్యోతిష శాస్త్రం నిపుణులు చెప్తున్నారు.
చూసారా, ముగ్గు వేయడం వల్ల మనకు ఎన్ని లాభాలు కలుగుతాయో. మీరు కూడా వేసే చిన్న ముగ్గు అయినా పెద్ద ముగ్గు అయినా మీ జీవితంలో సుఖ సంతోషాలను నింపుతుంది. మరి అలాంటి ముగ్గు విషయంలో ఎలాంటి పొరపాట్లను కూడా చేయకుండా జాగ్రత్త పడండి. ప్రతిరోజు ముగ్గు వేసి లక్ష్మీదేవి కటాక్షాన్ని పొంది సిరి సంపదలను ఆయురారోగ్యాలను మీ సొంతం చేసుకోండి. చాలామంది ఉదయం ముగ్గు వేసే పని లేకుండా సాయంత్రం పూట కల్లాపు చల్లి ముగ్గు వేస్తూ ఉంటారు. మరి ఇలా ముగ్గు వేస్తే దాని వలన ఫలితం ఉంటుందా లేదా అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఉదయం బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్రలేచి 6:30 లోపు ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇది మన సాంప్రదాయం. రాత్రి వేసిన ముగ్గు ఉదయానికి వర్తించదు. ఎందుకంటే రాత్రి వేసిన ముగ్గు యొక్క శక్తి తెల్లవారేసరికి పోతుంది. మనం ఎలా అయితే ఆహారాన్ని ఎప్పటికప్పుడు వండుకొని తింటామో అలాగే ముగ్గును కూడా ఎప్పటికప్పుడు వేస్తేనే ఫలితం ఉంటుంది. అంతేకాని ఉదయం ముగ్గును ముందు రోజు రాత్రి వేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. అరుణోదయ వేళ సూర్యకిరణాలు పడక ముందు మాత్రమే ముగ్గు వేయడం అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు ఉదయం 5:30 నుండి 6:30 లోపు ముగ్గు వేయటం వలన పూర్తి ఫలితం ఉంటుంది. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలామంది రాత్రిపూట ముగ్గు వేసి ఉదయం ఇక వేయట్లేదు. ఎప్పుడైనా సరే ముగ్గు వేసిన తర్వాత దాని యొక్క శక్తి 6 గంటలు మాత్రమే ఉంటుంది. కనుక రాత్రి వేసిన ముగ్గు ఉదయానికి సరిపోతుందిలే అనుకోకూడదు. రాత్రి వేయకపోయినా సరే ఉదయం సూర్యకిరణాలు పడకముందే ముగ్గు ఇంటి ముందు వేసుకోవడం శుభప్రదం, లక్ష్మీప్రదం. కాబట్టి ముగ్గులను ఉదయం పూటే వేయండి. హిందూ సాంప్రదాయంలో ముగ్గుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందుకే ప్రతిరోజు ముగ్గులు వేస్తారు. ఇది ప్రాచీన కాలం నుండి వస్తున్న భారతీయ సాంప్రదాయం. ఇంటి ముందు పేడ నీటితో కల్లాపు చల్లి తడిగా ఉండగానే బియ్య పిండితో ముగ్గు వేస్తారు. అలా ముగ్గు వేయడానికి ఒక పరమార్థం కూడా ఉంటుంది. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉండడానికి ముగ్గులు వేస్తారు. ఇలా నిత్యం ముగ్గులు వేసి అలంకరిస్తే అలాంటి ఇంటిని లక్ష్మీదేవి దీవించి సిరుల వర్షం కురిపిస్తుంది. అంతేకాదు, బయట ఉన్న దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఇలా ముగ్గులు వేస్తారు. కాబట్టి నిత్యం ముగ్గు వేయడం వల్ల అన్ని శుభాలే జరుగుతాయని పూర్వం నుండి మన పెద్దలు ఈ సాంప్రదాయాన్ని పెట్టారు. చాలామంది ముగ్గు వేసి చుట్టూ 4 అడ్డగీతలు గీయరు. కానీ అలా అసంపూర్ణంగా ముగ్గు వేయడం లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. కాబట్టి ముగ్గును వేసి నాలుగు వైపులా అడ్డగీతలు తప్పక గీయాలి. అలా గీస్తేనే ముగ్గుకు పూర్తయినట్టు లెక్క. అలాగే గుమ్మం ముందు ఓం స్వస్తిక్ మరియు దేవుని ప్రతిమలు ఉన్న ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే వీటిని తొక్కితే దరిద్రం చుట్టుకుంటుంది. ఇంటి ముందు ముగ్గు వేయటం వలన నెగిటివ్ ఎనర్జీ పోతుంది. భూత ప్రేత పిశాచాలు ఇంటి దరిదాపులకు కూడా రావు.
చాలామంది ముగ్గుపై పసుపు కుంకుమలు చల్లుతారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాల్లో వాడుతూ ఉంటాము. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలు పెట్టాలన్నా పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గులో వేయకూడదు. పసుపు కుంకుమ నేలను కూడా తాకకూడదు. అలాగే ముగ్గులో పుష్పాలు కూడా వేయకూడదు. ఒక గొబ్బెమ్మపై మాత్రమే పుష్పాలను పెట్టాలి. ముగ్గు విషయంలో ఈ నియమాలను తప్పకుండా పాటించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి ముగ్గు వేసేటప్పుడు ఈ నియమాలను పాటించండి. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.